ఈ ల్యాండ్ 4 ఎకరాల 40 సెంట్లు ఒకటే బిట్టు. 1 ఎకరము 6 లక్షల రూపాయలు. పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్, మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. సార్ నమస్కారం సార్.
సార్ నమస్కారం సార్.
సార్ ల్యాండ్ వీడియో పంపించారు నాకు.
అవును సార్.
ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
4 ఎకరాల 40 సెంట్లు సార్.
4 ఎకరాల 40 సెంట్లు.
ఉమ్.
ఓకే సార్, ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
ప్రకాశం జిల్లా, కనిగిరి మండలం, దిరిసివంచి గ్రామం.
ఆహా, ఓకే, ఆ ల్యాండ్ ఓకే, దిరిసివంచి గ్రామం.
ఉమ్.
4 ఎకరాల 40 సెంట్లు ఒకటే బిట్టు.
ఒకటే బిట్ సార్.
ఒక ఎకరం కాస్ట్ సార్?
6.5 చెప్తున్నా సార్, 6.50 చెప్తున్నా సార్.
6,50,000 చెప్తున్నారు.
అవును.
Okay, very good sir. ఈ ల్యాండ్లో బోర్లు ఏమైనా ఉన్నాయా సార్?
బోర్లు ఏం లేవు, కరెంట్ పక్కన ఉంది సార్. కాకపోతే ప్లెయిన్ ల్యాండ్ సార్ అంతా.
ఓకే, నేల రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా?
Red soil sir.
Full red soil.
Full red.
Kanigiri city నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
10 కిలోమీటర్లు వస్తుంది సార్. ఊర్లో గ్రామంలోకి 9, ఆ గ్రామం నుంచి ఇక్కడికి 1 కిలోమీటరు.
ఒక 10 కిలోమీటర్. కనిగిరి సిటీ నుండి 10 వస్తుంది.
10 వస్తుంది.
ఓకే, 4 ఎకరాల 40 సెంట్లు ఒకటే బిట్టు, ఒక ఎకరం 6,50,000.
అవును.
బోర్ లేవు.
బోర్లు లేవు.
బోర్ వేస్తే వాటర్ పడతాయా?
బోర్ వేస్తే 100% వాటర్ పడుతుంది సార్.
వాటర్కి అయితే ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు.
కరెంట్ ఈ ల్యాండ్ దగ్గరలో ఉందా?
దగ్గరంటే ఒక 5-6 పోల్లు వేసుకోవాల్సి వస్తుంది సార్.
ఒక 5-6 స్తంభాలు కరెంట్ వేసుకోవాల్సి వస్తుంది.
అక్కడంతా సోలార్ ఫెన్సింగ్ అంతా సోలార్ పెట్టుకున్నాను అనమాట.
ఆహా సార్, అవును సార్.
అది
ఓకే, పక్క రిజిస్ట్రేషన్ సార్?
పక్క register sir.
Document clear.
Document clear,
Document పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు.
Okay, thank you sir.
Okay sir.